హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా. ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. కుక్కర్ అయితే క్లీన్ చేసుకుంటామా. ఎంత నల్లగా ఉన్న కుక్కర్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ అంటించుకుని కుక్కర్ అయితే వేడి కావాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. తర్వాత కుక్కర్ అయితే వేడిగా ఉంటుందని పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. తర్వాత రాళ్ళు ఉప్పున సాల్ట్ సాల్ట్ అనే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక లెమన్ అయితే కట్ చేసుకుని ఒక హాఫ్ లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత లెమన్ తొక్కితే ఇలా రుద్దుకోండి. ఇలా అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. తర్వాత అయితే వినగర్ ఉంటే పోసుకోండి, లేకపోతే వద్దు. ఇదైతే ఆప్షనల్, ఉంటే పోసుకోండి, లేకపోతే వద్దు. ఇప్పుడు ఒక కొంచెంగా వేసుకొని అయితే రుద్దుకోండి. లెమన్ తొక్కితే అయితే రుద్దుకోండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది ఇదైతే. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. స్క్రబ్బర్లో అయితే రుద్దుకోండి. ఇప్పుడు ఒక స్క్రబ్బర్లో అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూ చూపిస్తున్నాను. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడు విమ్ సోప్ అన్న విమ్ జెల్ అయినా తీసుకోండి. విమ్ జెల్ అయితే తీసుకున్నాను. ఒక స్క్రబ్బర్లో రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత కొత్త కుక్కర్ లాగా కనిపిస్తుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరి ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ టూ, మనము బోటీ బోటీలు కాల్చుకున్నప్పుడు లేకపోతే అప్పడాలు కాల్చుకున్నప్పుడు ఆయిల్ అయితే ఎక్కువగా ఈడుస్తుందని, ఆయిల్ ఈడకుండా ఉండాలైతే ఇలా చెయ్యండి. మనము ఆయిల్ పోసుకున్నప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని ఇలా అయితే బోటీలు కాల్చుకోండి. ఆయిల్ ఈడకుండా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ఎన్ని బోటీలు కాల్చుకున్నానో ఆయిల్ పాయింట్ ఆయిల్ అలానే ఉంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తామా. అల్లం అయితే పైన పొట్టు ఉలవడానికి అయితే చాలా కష్టపడతాం. దాన్ని ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఉంటుందని ఆ స్క్రబ్బర్లో అయితే ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే సులువుగా ఉంటుంది, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. వీడియో అయితే ఎంత బాగా అయితే క్లీన్ అని చూడండి. ఎన్ని కేజీల అల్లం అయినా కూడా ఇలా సులువుగా ఒక ఐదు నిమిషాలే క్లీన్ అయిపోతుంది చూడండి. ఒక సెకండ్లో క్లీన్ అయిపోయి చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తామా. గోల్డ్ కమ్మలైనా సరే, కవరింగ్ కమ్మలైనా సరే నల్లగా అయిపోతుందని కమ్మలు క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తామా. చూడండి, ఇదైతే గోల్డ్ కమ్మలు నల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా. ఇప్పుడు ఒక బౌల్లో ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత వేడి పాలు అయితే తీసుకోండి. ఒక కొంచెంగా వేడి పాలు తీసుకోండి. ఒక టూ స్పూన్ వేడి పాలు తీసుకోండి. పాల్లో కొంచెంగా మనం ఫేస్కి అప్లై చేసుకుంటాం దాన్ని ఆ పౌడర్లు కలపండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే మనం ఫేస్కి అప్లై చేసుకుంటాం దాన్ని ఏ పౌడర్ ఆ పౌడర్ తీసుకోండి. ఇలా అయితే కొంచెంగా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఈ కమ్మలు అయితే దీంట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నానాలి.
ఇప్పుడు ఇలా అయితే వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు నానాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయ్యా చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మన చేతికి ఏ శ్రమ లేకుండా కొత్త కమల్లాగా తలతలా మెరిసిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. కవరింగ్ కమ్మలైనా గోల్డ్ కమ్మలైనా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ ఇలానే చేసుకోవచ్చు, కొత్త కమ్మల్లాగా కనిపిస్తుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక బౌల్ అయితే వాటర్ తీసుకొని కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ప్రతి స్త్రీకి ఉపయోగపడుతుంది వీడియో అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను, ఎంత బాగా కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది చూడండి, కొత్త కమల్లాగా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మనము అన్ని దానికైతే బెల్లం అయితే ఉపయోగిస్తాం, స్వీట్కి ఫెస్టివల్కి అన్ని దానికి ఉపయోగిస్తాం. దాన్ని ఈ బెల్లం కట్ చేయడానికి చాలా కష్టపడతాము. చూడండి చాక తీసుకొని ఇలా కట్ చేస్తే కూడా కట్ అయ్యి ఇప్పుడు కట్ కాకుండా ఉంటుంది చూడండి. ఒక చాకులో కట్ చేస్తే ఇలా కట్ కాకుండా ఉంటుంది. ఇదైతే సులువుగా ఇలా చేసుకోండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడుతుంది వీడియో అయితే. చూడండి ఇలా కట్ చేస్తే బెల్లమే కట్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. రాళ్ళు ఉప్పన సాల్ట్ సాల్ట్ ఉంటుందని సాల్ట్ అనేది తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక త్రీ స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ ఒక త్రీ స్పూన్ తీసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. చూడండి ఇలా అయితే అనుకోండి. ఇప్పుడు గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్ అయితే తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్ అయితే క్లోజ్ చేసుకోండి. కడాయికి అయితే ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసుకున్న తర్వాత ఇదైతే వేడి కావాలి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత ప్లేట్ అయితే ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే బెల్లం పెట్టుకొని అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒకే ఒక నిమిషం చాలు. చూడండి ఇలా అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని ఒక నిమిషం పెట్టండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒకే నిమిషం చాలు. తర్వాత ప్లేట్ అయితే తీసి చూపిస్తాను చూడండి ఎంత బాగా అయితే అయింది. ఇప్పుడు చూడండి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే చూడండి బెల్లం చూడండి ఎంత బాగా అయితే కట్ అవుతుందో. ఇప్పుడు ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా ఒక చాక తీసుకొని బెల్లం అయితే కట్ చేసుకోండి, సులువుగా అవుతుంది చూడండి. ఇప్పుడు చాకలా కట్ చేసుకున్నాను, ఆ వీడియో కొంచెం మిస్ అయ్యా. ఇప్పుడు చూడండి సులువుగా అయితే అయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అయితే పిల్లలకైతే పాలు డైలీ ఇస్తాం, దాన్ని ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులతో నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మనము అన్ని వంటకాలకు స్వీట్కు అన్ని దానికి పాల బెల్లం పాల వేసిస్తాము, బెల్లం అయితే ఉపయోగిస్తాము. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. కందిపప్పు అయితే త్వరగా ఇప్పుడు కందిపప్పు ఉంటుందని త్వరగా ఉడకాలైతే ఇలా చేయండి. ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత కందిపప్పు అయితే తీసుకోండి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ అయితే తీసుకున్నాను. వాటర్లో అయితే కడుక్కోండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత అయితే చూడండి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం ఒక కొంచెంగా అయితే పసుపు వేసుకోండి. మనము ఏ కప్పులో వాటర్ ఏ కప్ సారీ ఏ కప్పులో అయితే పప్పు తీసుకున్నామో ఆ కప్పులో అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టుకోండి. ఒక త్రీ విజిల్ పెట్టుకోండి. త్రీ విజిల్ అయిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. And like and subscribe. Bye friends, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching.